నమస్తే అండి, welcome to people media. మనతో ఈ రోజు సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
kannappa సినిమాకి ఒక మంచి హైప్ వచ్చింది అంటే one of the reason Prabhas కూడా ఉన్నాడు అనేది. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే ఆ సినిమాలో అసలు ప్రభాసే లేడు, ప్రభాస్ లుక్స్ లేవు, ఏం లేవని చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజం అసలు?
నిన్నటి నుంచే రెండు మూడు ఆర్టికల్స్ చూసా. ఆల్రెడీ ఒకరిద్దరు దీనిపైన వీడియోలు కూడా చేసి పెట్టేశారు. వాళ్ళవి కూడా బాగానే రీచ్ అయ్యాయి, సంతోషం. ఇంకా అసలు విషయానికి వద్దాం. వాళ్ళు చెప్పినటువంటి స్టోరీ ఏంటో ఒకసారి మాట్లాడుకొని క్లారిటీ ఇద్దాం. వీళ్ళు చెప్పేటువంటి స్టోరీ ఏంటంటే, ప్రభాస్ అంత గొప్ప నటుడేం కాదు అన్నట్లుగా manchu vishnu ఒక సందర్భంలో అన్నాడు.
ఓకే
అంత పాపం నీ సినిమా కోసం పనిచేస్తే, నీ సినిమాలో అంత పెద్ద హీరో వచ్చి కెమెరాల్లో పనిచేస్తే అంత మాట అనేస్తావా? మోహన్ లాల్ గారి చాలా పెద్ద లెజెండ్ నటుడు, ప్రభాస్ ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉందన్నట్టు నువ్వు మాట్లాడావు. నువ్వెవరు మా ప్రభాస్ గురించి చెప్పడానికి? యాక్టింగ్ రాకుండానే అంత పెద్ద పాన్ ఇండియా స్టార్ అయ్యాడా? ఇలా ఒక గొడవ స్టార్ట్ అయింది. అసలు విషయానికి వస్తే విష్ణు చెప్పింది వేరు, వీళ్ళు అర్థం చేసుకున్న విధానం వేరు.
ఓకే
తనేం ప్రభాస్ని కించపరిచి అనలా. ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్ మోహన్ లాల్ గారు అంత సీనియర్ కదా, అతనితో పోలిస్తే ప్రభాస్ ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది అని దాని అర్థం. కరెక్టే. ఈవెన్ మోహన్ బాబు గారితో పోల్చుకున్న విష్ణు నేర్చుకోవాల్సింది ఇంకా చాలా ఉంది. చిరంజీవి గారితో పోల్చుకుంటే రామ్ చరణ్ నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఈ తరహాలో చెప్పాడు.
ఓకే
అదే ఈయనకేమి రాదు, ఈయన మొహం ఎడ్డిగా ఉంటది, అసలు అసలు పర్ఫార్మెన్స్ ఇవ్వడు, ఇట్లా ఉంటాడు, ఏం చెప్పాలా తను? వీళ్ళెందుకు ఇంత ఇదిగా రాసుకుంటున్నారు? అండ్ నెక్స్ట్ అలా అన్నందుకట ప్రభాస్ టీం బాగా హర్ట్ అయిపోయి ఆ పిఆర్ టీం వెళ్ళి మన కృష్ణంరాజు గారి వాళ్ళ వైఫ్ గారికి చెప్పి, ప్రభాస్ వాళ్ళ పెద్దమ్మకి, ఆ ఇట్లా వద్దండి, ఆ సినిమా నుంచి ప్రభాస్ ఫుటేజ్ తీయించమని చెప్పండి, మనకు అవసరం లేదు. ఈవిడ వెళ్ళి మా వాళ్ళు హర్ట్ అయ్యారండి, ఆ సినిమా నుంచి తీసేయండి మా బాబు ఫుటేజ్ అని అడిగారట.
అట్టా
అట అయిపోయాయి. అంటే వీళ్ళు రాసేసారంటే మొత్తం దగ్గరుండి చూసినట్టే. ఇంకా ఆవిడ కారు దిగి లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చొని ఏమేమి మాట్లాడిందో కూడా చెప్పేస్తారు. ఆ తర్వాత వీళ్ళు బా ఇప్పటికిప్పుడు అంటే తీయడం కష్టమమ్మా, ఇంత ప్రమోషన్స్ చేసాం, మరి ఏం చేద్దాం అని ఆలోచించే టైంలో సడన్ గా హార్డ్ డిస్క్ విషయం తెర మీదకి రాగానే, ఎలాగో హార్డ్ డిస్క్ విషయం తెర మీదకి వచ్చింది కాబట్టి పనిలో పని ప్రభాస్ ఫుటేజ్ కూడా అందులోనే ఉంది, అది పోయిందని చెప్పేస్తే అయిపోయింది అని చెప్పి సినిమాలో కట్ చేస్తా, మీరేం బాధపడకండి అని చెప్పినట్టుగా ఒక న్యూస్ వైరల్ అవుతుంది.
ఓకే
ఇంత సిల్లీ న్యూస్ ఎవరైనా విన్నారా? ఎంత దరిద్రంగా ఉంది మాట్లాడుకోవడానికి. ప్రభాస్ చాలా ఇష్టంగా చేశాడు ఈ సినిమాని, అండ్ మిగతా క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా చాలా ప్రాణం పెట్టి ఇష్టపడి చేశారు.
రెమ్యునరేషన్ కోసం ఎవరు పనిచేయాల, ఆ సినిమా మీద ఇష్టంతో పనిచేశారు. వీళ్ళు కూడా బిజినెస్ చేసుకుందామని సినిమా తీయల, ఆ సినిమా మీద ఇష్టంతో తీశారు. పైగా ఇన్ని జ్యోతిర్లింగాలు తిరుగుతున్నారు, ఈ రోజు కూడా తిరుగుతూనే ఉన్నారు. ఇదంతా కూడా ఒక ఫేక్ న్యూస్. prabhas ఫుటేజ్ సినిమాలో ఉంది. అలాగే క్యామియోస్ చేసిన వాళ్ళందరి రోల్స్ కూడా సినిమాలో ఉంది. అండ్ అనుకున్నట్టుగా ఈ సినిమా జూన్ ట్వంటీ సెవెంత్న రిలీజ్ కాబోతుంది. అంతకు మించి గుడ్ సక్సెస్ని కూడా చూడబోతుంది. ఎవరికి ఎలాంటి అపోహలొద్దు. ఆ శివయ్య మీద ఇద్దరు ముగ్గురు కామెడీలు చేశారు కదా అని చెప్పి నవ్వుకోవాల్సిన అవసరం ఏం లేదు. అంటే because ఈ ఒక భక్తి సినిమాని కూడా ఇంతగా ట్రోల్ చేసే వాళ్ళని ఇప్పుడే చూస్తున్నాను నేను. అంత అవసరం లేదు.
బయట వాళ్ళు ఎవరు చెయ్యట్లేదు, వాళ్ళది వాళ్ళే చేసుకుంటున్నారు.
ఎవరు చేయట్లా, వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఇక ఉన్నారులే, ఇంకా సరే వదిలేద్దాం, వాళ్ళ గురించి మనం ఏం మాట్లాడుకోవడం కూడా వేస్ట్.
ఉమ్.
మనోజ్ కా టీం కావాలని ఇలాంటి పనులు చేయించినా కూడా it's okay, let them. రేపు భైరవం కూడా ఉంది. మనం ఒక సినిమాని చెడు కోరుకుంటే మన సినిమా కూడా చెడు జరుగుద్ది. నువ్వు మంచి కోరుకుంటే నీ సినిమాకి మంచి జరుగుద్ది, అంతే. అది అది వాళ్ళ విఘ్నతకు వదిలేద్దాం. బట్ ఈ అపోహలన్నీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సరే వన్ సెకండ్, prabhas ఉన్నా లేకున్నా వచ్చి సినిమా చూడండి.
ఉమ్.
అంటే prabhas ఉన్నాడనే వచ్చి kannappa ని చూడాల్సిన అవసరం కూడా ఏం లేదు. kannappa ని kannappa కోసమే చూడండి. అందరూ మీరు అనుకున్న తెర మీద కనబడ్డ, I mean posters లో కనబడ్డ క్యారెక్టర్స్ అన్నీ కూడా ఉంటాయి. మీరు ఎన్ని విమర్శలు చేసినా ఏం చేసినా అన్ని క్యారెక్టర్స్ ఉంటాయి.